హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవైతే మా అమ్మండి. కూరగాయలు అయితే మా మామయ్య తెచ్చాడు, అయితే సర్దుతున్నాము. కూరగాయలు అయితే వారానికి ఒకసారి తీసుకొస్తాడు. 4 రోజులకి 4 రోజులకి అయితే కూరగాయలు అయిపోతాయి.
ఇది బీరకాయ అండి.
రెండు పూటలు కూరలు వండుతాం కదా, కూరలు అయితే అయిపోతాయి. ఇదిగో కాకరకాయలు, ఇలాంటి వాటిల్లో కూరగాయలన్నీ సర్ది పెట్టేసుకుంటానండి. వానాకాలం చలికాలం అయితే బయటే పెట్టేస్తా, అదే ఎండాకాలం అయితే మాత్రం ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. వీటిలో అయితే సర్దుకుంటాను కూరగాయలు. వాళ్ళ మనవరాలు చూద్దామని మా అమ్మ వచ్చింది. ఈరోజు వాతావరణం పొద్దున్నుంచి వాన పడుతూ ఉందండి, అందుకని పని లేకపోతే అమ్మ అయితే నా దగ్గరికి వచ్చింది. కూరగాయలు ఇప్పుడు ఆషాఢ మాసం కదా, పెళ్ళిళ్ళు అవి ఉండవు కదా, కొంచెం రేటు తక్కువగా ఉంటాయి అనుకుంటున్నా నేను. కానీ టమాటా రేటు బాగా ఎక్కువగా ఉందన్నారు 4 రోజుల క్రితం, ఇప్పుడు ఎలా ఉందో తెలియదు. ఇగో బెండకాయలు తెచ్చాడు, కాకరకాయలు, బీరకాయ, సొరకాయ. తింటారా? జాంకాయ అండి, జాంకాయ, కొత్తిమీర. బీరకాయలు అయితే మామూలు నాటుకాయలు కాదండి, మామూలు నాటుకాయలు అండి, హైబ్రిడ్ కాయలు కాదు. మా ఊరి సైడ్ పండుతాయి ఎక్కువ. అయితే నిమ్మకాయలండి. ఉదయం పూట మా వారు తేనె నీళ్ళు తాగుతారని చెప్పాను కదా, తేనె నీళ్ళల్లో నిమ్మరసం వేసుకొని తాగుతాడు, అందుకని నిమ్మకాయలు కూడా తీసుకున్నాడు. టమాటాలు, మమ్మల్ని అయితే ఎక్కువ వేరుశనగ వేయడానికి వెళ్తారండి. వేరుశనగ కలుపులకి, వేరుశనగ పీకడానికి వాటికైతే వెళ్తారు.
దాన్ని ముక్కు కుయ్యైతుందండి. దాన్ని వేసుకుని మేము తినము. చేతకాయ మేము తినలేదు. బీరకాయ దాన్ని ఒక ముక్కు ఇయ్యైతుంది. నిన్నేనమ్మ వండిందా?
సరేనండి, బాయ్. కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయి? ఇదిగో దోసకాయ కూడా ఉంది. ఈరోజు అయితే ఇదేనండి వీడియో. కూరగాయలు చూపిద్దామని మీకు మా వారు తెచ్చినవి వీడియో అయితే చేశాను. అన్నీ ఒకసారి తెచ్చేస్తాడు. ఇదిగో చిక్కుడుకాయలు కూడా. సరేనండి, నా వీడియో చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఏవైనా నచ్చితేనే చేయండి. నాకు తెలిసినట్టే వీడియోస్ పెడుతున్నాను. సరేనండి, బాయ్.